నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మన నిత్య జీవితంలో డబ్బు అనేది ప్రతి ఒక్కరికి కూడా అవసరం ఉంటుంది. ధనవృద్ధి కోసం అనేక రకాలైన పరిహారాలు చేస్తూ ఉంటాం. డబ్బు రావడం కోసం, ధనాకర్షణ కోసం, ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి పరిహారాలు చేస్తూ ఉంటారు. కానీ ఏ పరిహారం చేసినా కానీ మీరు నమ్మకంతో చేయాలి. నమ్మకంతో చేసినప్పుడే ఫలితం వస్తుంది. నమ్మకం లేకుండా చేస్తే పెద్దగా ఫలితం అయితే ఉండదండి. ఎందుకంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పరిహారాలు ఉన్నాయి. నేను కొన్ని కామెంట్స్ని చూసిన దాన్ని బట్టి చెప్తున్నానండి. ఒక పరిహారాన్ని ఇద్దరు ముగ్గురు చేశారు. చేసి ఒకరు ఒక ఫలితం వచ్చిందని అన్నారు. అంటే ఆ పరిహారం చేసిన తర్వాత వచ్చిందని అన్నారు. మిగతా ఇద్దరు ముగ్గురు అయితే మాకు రాలేదండి అని అన్నారు. అలానే ఒకరు పెట్టారు, మార్పులు వస్తున్నాయండి అని చెప్పిన వారు కూడా ఉన్నారు. అందుకని ఇక్కడ మీరు పరిహారం చేసేటప్పుడు పూర్తి నమ్మకంతో చేయండి. ఎవరైతే అధిక dhanam సంపాదించాలనుకుంటున్నారో ఈ జాజికాయతో చిన్న పరిహారం చేసి చూడండి. ఈ జాజికాయ, జాపత్రి ఇవన్నీ కూడా మన వంట చేసుకున్న పోపుల డబ్బాలోనే ఉంటాయండి, మనందరికీ తెలిసిందే. ఈ పోపుల డబ్బానే ఒక తాంత్రిక శక్తి కలిగిన డబ్బా అని మనకు తెలియదు. మన సనాతన ధర్మంలో మనం ఆరోగ్యంగా ఉంటేనే అన్నీ చేయగలుగుతామని ఉంది. ఈ జాజికాయతోనే పురాతన కాలం నుంచి ఎన్నో తంత్రమంత్ర ప్రయోగాలకు వాళ్ళు వాడేవారండి. ఇప్పటికీ కూడా చేస్తూనే ఉన్నారు. చాలా అద్భుతమైన శక్తి ఈ జాజికాయలో ఉంది. ఈ జాజికాయతో మనం విధి విధానంగా ఇప్పుడు చెప్పుకునే పరిహారాలు చేసుకుంటే మీరు కోరుకున్న కోరికలు నెరవేరుస్తుంది. ఇప్పుడు చెప్పే పరిహారాలను ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. అధిక dhanam సంపాదించాలనుకుంటున్నారు కదా, అలాంటి వారికి ఖచ్చితంగా ఆర్థికంగా డబ్బు సంపాదించే మార్గాలు మీకు కనిపిస్తాయి ఈ పరిహారం మీరు చేయడం వల్ల. ఈ రోజున మనం జాజికాయతో ఒక ఐదు పరిహారాలు అయితే చెప్తానండి. ఇక్కడ ఈ ఐదు పరిహారాల నుంచి మీరు ఏవి చేయగలుగుతారో ఆ పరిహారాలు చేయండి. అంటే ఇక్కడ చెప్పే పరిహారాలు అన్నీ మంచివే, మంచి ఫలితాలు ఇచ్చేటివే. కానీ మీరు ఏవి చేయగలుగుతారో వాటిని చేయండి. తూచా తప్పకుండా అక్కడ చెప్పిన విధంగా చేయండి, పరిపూర్ణమైన నమ్మకంతో. మరి ఎలా చేయాలి ఏంటి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. అలానే మీకు కుదిరితే పది మందికి ఉపయోగపడేలా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి. ఏ పాయింట్ని కూడా మీరు మిస్ కారు. ప్రతి ఒక్క పాయింట్ని చక్కగా చూసి చేసుకోండి, ఎండింగ్ వరకు చూడండి. సరేనండి, ఇక పరిహారాల మాటకు వెళ్దాము. ఇక్కడ చెప్పే పరిహారాలకు ఖచ్చితంగా చెప్పుకునే వస్తువులు అయితే అవసరం ఉంటాయండి. అలానే ఇక్కడ చెప్పే సమయం బట్టి ఫలితాలు ఉంటాయి. మనం ఏ సమయంలో అయినా సరే భగవంతుడి నామస్మరణ చేసుకోవచ్చు, ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. కానీ ఇలాంటి తాంత్రిక పరిహారాలు చూసుకుంటే అక్కడ చేసే పదార్థము, సమయము, మన మనసులో ఉన్న ప్రేరణా శక్తి ఇవన్నీ కూడా కూడుకొని మనకు ఫలితాన్ని ఇస్తాయి.
మీరు ఈ పరిహారం చేసుకోవడం వల్ల ధన రాబడి పెరుగుతుంది. నిరంతరం డబ్బు వస్తూ ఉండడానికి ఇంకా వ్యాపార అభివృద్ధి కోసం చేసుకోవాల్సిన పరిహారం అండి. ఇక్కడ చెప్పే పరిహారాల నుంచి మీరు ఏవి చేయగలుగుతారో వాటిని చేయండి. ఇక్కడ మీరు చేస్తున్న వ్యాపారం అది చిన్న వ్యాపారం కావచ్చు, పెద్దదైనా సరే, అంటే అది బట్టల బిజినెస్ కావచ్చు, పచారీ కొట్టు కానీ ఏదైనా సరేనండి, చిన్నదైనా పెద్దదైనా మీ వ్యాపారం మంచి డెవలప్మెంట్ కోసం మీరు చూస్తున్నారు. దానికని మీరు ఏం చేస్తారంటే ఒక రెండు జాజికాయలు తీసుకోండి, ఇలా పెట్టండి. ఇలా పెట్టి రెండు జాజికాయల్ని ఆ జాజికాయల మీద పసుపుతో బొట్టు పెట్టండి, పొడి పసుపుతో బొట్టు పెట్టండి. ఇలా పెట్టిన వాటిని మీ ఇంట్లో క్యాష్ బాక్స్లో కానీ డబ్బులు దాచుకునే ప్రదేశంలో కానీ పెట్టుకోండి. మీరు ఏ రోజైనా సరే ఈ పరిహారం చేయించండి. ఇలా చేసిన తర్వాత మీరు వీటిని నెలకు ఒకసారి మారుస్తూ ఉండాలి. తర్వాత ఈ జాజికాయలు మీరు ఏదైనా ఒక చెట్టు మొదట్లో పెట్టేయండి. ఇలా మీరు చేస్తూ ఉంటే మీ వ్యాపార అభివృద్ధిలో మెల్లమెల్లగా మార్పులను అయితే చూస్తారు. ఇంకా చాలామంది మా మీద తంత్రమంత్ర ప్రయోగాలు జరిగిపోయాయండి, నిద్రలో అయితే మాకు భయం కలుగుతుందండి. అలా భయపడుతున్న వారు మీరు ఏం చేస్తారంటే మీరు పడుకునే దిండు కింద ఒక జాజికాయని పెట్టుకొని పడుకోండి. తంత్రమంత్ర ప్రయోగాల నుంచి మీరు బయటపడతారండి. మీకు చెడు కలలు అనేటివి రావు. ఇలా దిండు కింద పెట్టిన జాజికాయని మీరు వారానికి ఒకసారి మార్చాలండి. అలా వారానికి ఒకసారి మీరు ఏం చేస్తారంటే దాన్ని తీసుకువెళ్ళి ఏదైనా పారే నీటిలో వేసేయండి, లేదంటే ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో వేయండి. ఇంత మాత్రానికి అంటే ఇంత మాత్రం చిన్న పరిహారాలకే ఫలితాలు వస్తాయని మాత్రం మీరు అపోహ పడకండి. ఈ జాజికాయకి అంత శక్తి ఉందండి. ఆ పదార్థంలో ఉన్న శక్తిని మీరు గ్రహిస్తే ఖచ్చితంగా ఈ పరిహారాలు చేసుకుంటారు. నమ్మకం పెట్టి చేసుకోండి. నమ్మకం లేకుండా ఆ చూద్దాంలే వస్తుందో లేదో అని మాత్రం చేయకండి. పూర్తిగా పాజిటివ్ మైండ్తో చేయండి, అప్పుడే ఫలితాలు వస్తాయి. అలానే మరొక పరిహారం అండి. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరడానికి ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా జాజికాయ అండి. అలానే ఇది జాపత్రి. ఈ జాజికాయ, ఈ జాపత్రి ఈ రెండు కూడా వేరు కాదండి, ఈ రెండు ఒకటే. ఈ జాజికాయ పైన ఉన్న బెరడే జాపత్రి. ఇది పువ్వుగా మారిన తర్వాత కాయగా మారి ఈ విధంగా ఎండిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి. మీరు జాపత్రి, జాజికాయ ఈ రెండు కూడా తీసుకోండి. అలానే మీరు ఒక రాగి లోటా కానీ రాగి గిన్నె కానీ ఒక చిన్నది అంటే మనకి ఉద్దరణి లాంటి చిన్న చిన్నవి కూడా దొరుకుతాయండి. చిన్న లోటాలు తీసుకోండి. ఆ రాగి లోటాలో ఈ జాజికాయని ఈ జాపత్రిని పెట్టి మీకు దగ్గరలో మర్రి చెట్టు ఎక్కడైనా ఉంటే కనుక, అంటే ఇది దేవాలయంలో మర్రి చెట్టు అయినా పర్వాలేదు, ఎక్కడైనా సరే అండి, మర్రి చెట్టు ఉంటే అక్కడ మర్రి చెట్టు దగ్గర మట్టి తీసి ఆ మట్టిలో ఈ రాగి గిన్నె, అంటే ఆ రాగి గిన్నెలో కాస్త మీరు ఈ జాజికాయ జాపత్రిని పెట్టారు కదండి, ఆ రాగి లోటాని డైరెక్ట్గా మీరు మట్టి తీసి మట్టిలో పెట్టేయాలి. మీకు భవిష్యత్తులో ఏదైతే ఒక కోరిక ఉందో ఆ కోరిక తీరడానికి ఒక మార్గాన్ని చూపిస్తుంది ఈ పరిహారం. ఈ విధంగా మీరు ఈ పరిహారాన్ని సంవత్సరంలో ఒకసారి చేస్తే సరిపోతుందండి. చిన్న రాగి లోటా తీసుకోండి, చిన్నవి ఉంటాయండి చాలా. ఆ చిన్న రాగి లోటాలో ఈ జాజికాయ, ఈ జాపత్రి ఈ రెండింటిని పెట్టి రాగి లోటాతో సహా ఆ మర్రి చెట్టు మొదట్లో గుంట తీసి పాతి పెట్టేసి మట్టితో కప్పేసి వచ్చేయండి.
ఈ విధంగా మీరు చేస్తే తప్పకుండా మీకు ఏదైతే ఒక కోరిక ఉందో ఆ కోరిక తీరడానికి మీకు మార్గాలు చూపిస్తుంది. సంవత్సరంలో ఒకసారి చేస్తే సరిపోతుందండి. మర్రి చెట్టు దగ్గర సాక్షాత్తు శివభగవానుడు ఉంటాడు. ఇంకా దేవతా గణాలు ఉంటాయండి. ఖచ్చితంగా చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. అలానే మరొక పరిహారం కూడా చూద్దామండి. మీరు ఒక జాజికాయని ఒక పసుపు కొమ్మని తీసుకోండి. ఏదైనా పసుపు కొమ్మ అంటే విరగంది చక్కగా బాగున్న ఒక పసుపు కొమ్మ తీసుకోండి. అలానే కాస్త దారం కూడా తీసుకోండి. ఈ జాజికాయని ఈ పసుపు కొమ్మని ఈ దారంతో చక్కగా ఒక మాలగా అంటే ముడి వేసేసి ఆవు మెళ్ళో వేయండి. మీరు ఆవు మెళ్ళో వేయడం వల్ల అనారోగ్య సమస్య నుంచి బయటపడతారు, అప్పుల నుంచి కూడా బయటపడతారు. ఇలా మీరు నెలలో ఒకసారి చేస్తే సరిపోతుందండి. ఏ రోజైనా సరే మీకు కుదిరిన ఒక రోజున ఈ విధంగా చక్కగా మీరు పసుపు కొమ్ము జాజికాయని ఒక దారంతో అంటే ఆవు మెళ్ళో వేసేంత దారం తీసుకోండి. చక్కగా కట్టేసేసి ఆవు మెళ్ళో వేయండి. ఖచ్చితంగా మార్పు వస్తుందండి. దీర్ఘ అనారోగ్య సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో ఆ సమస్యల నుంచి మీరు చాలా వరకు బయటపడతారు. ఇక్కడ చెప్పే పరిహారాల నుంచి మీ యొక్క సమస్యలు పెట్టి మీరు ఎంచుకొని ప్రయత్నం చేయండి. అన్ని పరిహారాలు మంచివేనండి. తర్వాత మరొక పరిహారం చూద్దాము. రెండు జాజికాయలు తీసుకోండి. తర్వాత తులసి మొక్క మొదట్లో అంటే కుండీ మొదట్లో మట్టి ఉంటుంది కదండి, ఆ మట్టి కాస్త తీసి ఈ రెండు జాజికాయల్ని మీరు ఆ మట్టిలో పెట్టేసేసి కప్పేయండి. అలా ఉంచేయండి. ఒక ఇరవై నాలుగు గంటల పాటు మట్టిలోనే ఉంచేయండి ఆ జాజికాయల్ని. తర్వాత రెండవ రోజున వాటిని తీసి చక్కగా నీటితో కడిగి ఆరిన తర్వాత మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ మీ పర్సులో కానీ మీరు ఎక్కడైతే డబ్బులు దాచుకుంటారో అక్కడ పెట్టుకోండి ఈ రెండు జాజికాయల్ని. మీరు ఏ పని అయితే చేస్తున్నారో దాంట్లో లాభాలు వస్తాయి. ధన రాబడికి సంబంధించిన మార్గాలు తెరుచుకుంటాయి. అలా పెట్టినప్పుడు ఆ పరిహారానికి ఒక శక్తి వస్తుంది. ఈ పరిహారాన్ని మీరు ఏ రోజైనా సరే చేసుకోవచ్చండి. ఆ వెసులుబాటు అయితే ఉంది. ఈ పదార్థంలో ఒక మంచి శక్తి ఉంటుందండి. దాన్ని మనం గుర్తించి సమయాన్ని బట్టి మనం చేయగలిగితే ఆ శక్తిని మనం పొందుతాం, మంచి ఫలితాలను చూడొచ్చు. ఇదండి చెప్పుకున్న ఈ పరిహారాల నుంచి మీరు ఏవి చేయగలుగుతారో తప్పకుండా చేయండి. చిన్న చిన్న పరిహారాలండి, కానీ నమ్మకంతో చేయాలి. అప్పుడే మంచి మార్పులు మంచి ఫలితాలను అయితే చూస్తారు. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే ఒకసారి మీరు వీడియోని రీప్లే చేసి చూసుకోండి. అన్ని విషయాలు చెప్పానండి వీడియోలో. చెప్పినవి కాకుండా ఇంకేమైనా డౌట్స్ వస్తే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలా అనిపించింది ఏంటనేది కాస్త కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. లైక్ చేయకుండా ఇంకా చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్స్తో ఉన్న వీడియోస్ని ప్రతిరోజు మీరు చూడాలి అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.